సో మిర్యాలగూడ పట్టణంలో ఈరోజు జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఒక స్పెషల్ డ్రైవ్ ఏదైతే ఈ లోన్లీ ప్రదేశాస్ అవుట్స్కట్స్ ఉన్నాయో అక్కడ ఒక స్పెషల్ డ్రైవ్ చేయటం జరిగింది. ఈ ప్రదేశాల్లో కొంతమంది యువత అక్కడ గ్యాదర్ అయ్యి గాంజా సేవిస్తున్నారని, తర్వాత ఈవ్ టీజింగ్ చేస్తున్నారనేటటువంటి సమాచారం మేరకు ఈరోజు బోటింగ్ శివాలయం ఏరియా, యాదగారిపల్లి, ఎఫ్సిఐ గోడౌన్ ఏరియాలో, జంకుతండ ఏరియాలో స్పెషల్ డ్రైవ్ చేయడం జరిగింది. ఈ డ్రైవ్లో మొత్తం నలభై మూడు మంది యువకులు మాకు పట్టుబడ్డారు. వాడి దగ్గర ఒక ఇరవై ఒక బైకులు స్వాధీనం చేసుకోవడం జరిగింది. దీంట్లో ఏదైతే నెంబర్ లేని బైకులు ఉన్నాయో, నెంబర్ ప్లేట్ లేని వాటి మీద కేసు నమోదు చేస్తున్నాం. అట్లే యువతకి, యువత తల్లిదండ్రులకు కూడా వీళ్ళని జాగ్రత్తగా చూసుకోవాల్సిందిగా కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది. దీంట్లో గతంలో గాంజాయి కేసు ఉన్న వాళ్ళు, గాంజాయి సేవిస్తారని అనుమానం ఉన్న వాళ్ళు ఒక ముగ్గురు ఉన్నారు. వీళ్ళందరికీ కూడా మేము ఇప్పుడు నార్కోటిక్ టెస్ట్ చేయడం జరుగుతుంది. ఆ టెస్ట్లో పాజిటివ్ వచ్చిన వాళ్ళని కన్జ్యూమర్స్గా వాళ్ళ మీద కేసులు నమోదు చేయడం జరుగుతూ ఉంది. అందరికి కూడా, యువత తల్లిదండ్రులందరికీ కూడా మేము సీరియస్గా చెప్తున్నాం, పొరపాటున కూడా పిల్లల్ని మీరు గాలికి వదిలేస్తే మీరే ఇబ్బంది పడాల్సి వస్తుంది. అదేవిధంగా మిర్యాలగూడ పట్టణంలో ఎవరైనా జూదం ఆడినా, జూదం ఆర్గనైజ్ చేసినా, జ- జూదాన్ని ఎంకరేజ్ చేసినా వారి మీద కూడా కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటాం. కాబట్టి అందరూ కూడా కోఆపరేట్ చేసి పట్టణ ప్రజల సెక్యూరిటీ గురించి, ప్రజల మంచి గురించి జరిగేటటువంటి ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా ఎంకరేజ్ చేసి పోలీస్ శాఖ కోఆపరేట్ చేయాలి. లేని ఎడల దీన్ని ఎంకరేజ్ చేసినా, దీన్ని ఎవరైనా ఎబెట్ చేసినా వాళ్ళ మీద కూడా కేసులు నమోదు చేయబడతాయి. Thank you.